హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే కిషోర్ ఇంటికి వచ్చి చారు నగల పేరుతో పద్మని మోసం చేసిందన్న నిజాన్ని బయటపెట్టి ఆ నిజం నాకు తెలిసిందని మీ అందరితో చెప్పేస్తానన్న భయంతో చారు వాళ్ళ నాన్న చలపతి నన్ను కారుతో గుద్దించి చంపాలని చూశాడు రఘురామ్ గారు అని చెప్పి కిషోరిక నిజాన్ని బయట పెట్టడంతో వెంటనే పద్మ నగలను తీసుకొచ్చి దొంగ నగలని కనిపెట్టి చారు చంప పగలగొట్టగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి చారు అలాగే చారు వాళ్ళ నాన్న చలపతి ఇద్దరు కూడా గుర్కా వేసుకుని వచ్చి మరి ఇక కిషోర్ని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళారు కదా, మరి ఆద్య కిషోర్ని ఎలా కాపాడింది, ఇంటికి ఎలా తీసుకొచ్చింది అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే జానకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకు అంటే సౌరిని అర్థం చేసుకొని రామ ప్రేమని అర్థం చేసుకొని ఇద్దరికీ కూడా పెళ్లి చేస్తానని రఘురామ్ ఇచ్చిన మాటకు చాలా మురిసిపోతూ ఉంటే సుందరమ్మ వచ్చి కూతురు జీవితం సరిదిద్దుకొని అవకాశం వచ్చింది, తన తప్పులని క్షమించి నా కొడుకు తన కూతురు జీవితాన్ని అనుకున్న వాడి చేతిలో పెట్టలేకపోయినా వాడు దుర్మార్గుడని తెలిసినప్పటికీ నా కొడుకు మనసు మార్చుకొని శౌర్యతో రామలక్ష్మి జీవితాన్ని జీవితాంతం తనని సంతోషంగా చూసుకోవాలని శౌర్య చేతిలో పెట్టాలని చూస్తున్నాడు. నువ్వే కానీ ఎదురు తిరిగి ఆ రోజు నా కొడుకుకి గట్టిగా మాట్లాడకపోయినట్లయితే ఇప్పుడు రామలక్ష్మి జీవితం ఏమైపోయేదో జానకి అని చెప్పి సుందరమ్మ అంటూ ఉంటుంది. అత్తయ్య, నా కూతురు ఏ తప్పు చేయదు, అది నా కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఏం తప్పు చేసినా సరే తను మా ఇద్దరిని మోసం చేసేలా మాత్రం ప్రవర్తించదు. ఉన్న నిజాన్ని చెప్పినా ఆయన మాత్రం తప్పుగా రామని అర్థం చేసుకున్నారు అన్న బాధతో నేను ఎంతో నలిగిపోయాను. రామలక్ష్మి జీవితం కళ్ళ ముందే నాశనం అయిపోతుంటే చూస్తూ ఏమీ చేయలేకపోయానే అనే ఆలోచన నాకు ఉండకుండా నేనే ఎలాగైనా సరే రామలక్ష్మి జీవితాన్ని ఆ దుర్మార్గుడి చేతిలో బలవకుండా ఉండాలని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడాను. అది కాకుండా ప్రశాంత్ దుర్మార్గం గురించి తన తల్లిదండ్రులు మాట్లాడుకున్న మాటలు విని షాక్ అయ్యాను. తన తండ్రి ఇక ప్రశాంత్ జీవితాన్ని దుర్మార్గాన్ని బయట పెట్టాలి అని చెప్పి అనుకుంటుంటే ప్రశాంత్ వాళ్ళ అమ్మ ప్రమీల గారు ఆయనని బ్రతిమలాడడం చూశాను. నేను ఆద్య ఇద్దరు కలిసి ప్రశాంత్ ముందు ఇదంతా మాట్లాడుకున్నాము. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ప్రశాంత్ ఇక కన్న తండ్రిని కూడా చూడకుండా ఆయనని ఇక అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం రామలక్ష్మి శౌర్యతో సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇకపోతే ఇక పురంధరపురంలో కిషోర్ ఉన్నానని పూలబావి తోట దగ్గరికి రమ్మని ఒక అతని ఫోన్ ద్వారా ఆద్యకు చెప్పడం, ఆద్య అలాగే జానకికి ఫోన్ చేసి చెప్పటం, ఆ మాటలు విన్న పార్వతి వెంటనే ఇక చారుకి ఫోన్ చేసి కిషోర్ గారి గురించి చెప్పాలి. అసలు ఉదయం చారు ఫోన్ చేసి కిషోర్ ఇంటికి వచ్చాడని ఎందుకు అడిగింది, ఖచ్చితంగా ఇదేదో మనకి ఉపయోగపడేలా ఉంది అని చెప్పి వెంటనే వెళ్ళి చారుకి ఫోన్ చేస్తుంది. చారు మాత్రం అప్పటికే ఇక రోడ్డు పక్కల అంతా కూడా కిషోర్ ఫోటోని ఫోన్లో చూపిస్తూ ఆయనని ఎక్కడన్నా చూసారా అని అడుగుతూ ఉండగా ఎవరు కూడా మాకు తెలియదు అని చెప్పడంతో దిగాలుగా చారు నడుచుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి ఫోన్ చేస్తుంది. ఏంటి పిన్ని చెప్పు అనగానే, అదే చారు ఉదయం కిషోర్ గారి ఇంటికి వచ్చారా అని అడిగావు కదా ఎందుకు అని అంటూ ఉంటే ఇప్పుడు ఆ విషయం అడగడానికి ఫోన్ చేసావా, ఒకసారి ఫోన్ కట్ చేయి అనగానే, లేదు నీవు ఆ విషయం చెప్తే నీకు ఒక సీక్రెట్ చెప్తాను అనగానే, ఏంటి ఆ సీక్రెట్ అనగానే, అమ్మ ఆశ దోశ అప్పడం వడ నువ్వు ముందు చెప్తే నేను చెప్తాను అనగానే, చెప్తావా లేదా అనగానే, ఎందుకు చెప్తాను, ఇక కిషోర్ గారు పురంధరపురంలో ఉన్నారని, పూలబావి తోట దగ్గర ఉన్నానని, అక్కడికి ఆద్యను రమ్మని ఫోన్ చేసి చెప్పాడని నేను నీకు ఎలా చెప్తాను చెప్పు అనగానే, చెప్పను చెప్పను అంటేనే మొత్తం చెప్పేశావు, సరేలే ఇక ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేయగానే నేను ఒక తింగరదాన్ని అనవసరంగా చారు ముందు నోరు జారాను. అసలు కిషోర్ గారికి ఈ చారుకి ఏంటి సంబంధం, అసలు కిషోర్ గారి ఇంటికి వచ్చారా లేదా అని చారు ఎందుకు అడిగింది అని చెప్పి పార్వతి అడుగుతూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మిని తీసుకొని రఘురామ్ మాత్రం ఇక శౌర్య వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పటికే శౌర్య వాళ్ళ అమ్మ సున్నుండలు చేసి శౌర్యకి ఇచ్చి పంపించాలని చూస్తుంది. ఎందుకమ్మా ఇవన్నీ అనగానే, లేదురా రామలక్ష్మి ఇష్టాయిష్టాలని కనుక్కొని ఉన్నా కూడా మా కోసం ఆ ఇష్టాయిష్టాలని చంపుకొని నువ్వు మేం చెప్పినట్లు నడుచుకున్నావు. ఇప్పటికైనా తనకిష్టమైనవి చేస్తే తను సంతోషపడుతుంది కదా, తన సంతోషం కోసం చిన్న చిన్న ఆనందాలు అనగానే సరే అమ్మ తీసుకెళ్తానని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మిని తీసుకొని రఘురాం రావడంతో అన్నయ్య గారు వచ్చారా, అమ్మ రామలక్ష్మి వచ్చావా, ఇప్పుడే శౌర్యతో చెప్తున్నాను రామలక్ష్మి కోసం సున్నుండలు తీసుకువెళ్ళు అనగానే రామలక్ష్మి వచ్చి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఏంటమ్మా నువ్వు మా కాళ్ళ మీద పడడం ఏంటి అనగానే పెద్దవారు అని చెప్పి కాళ్ళకి దండం పెడితే తప్పేముంది అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఆశీర్వదిస్తారు. బాబు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి శౌర్యతో రఘురాం మాట్లాడుతూ ఉంటే బాగానే ఉంది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు చిన్నవాడివైనా పెద్ద మనసు ఇదంతా చేశావు, నేను నీ స్థానంలో ఉన్నా కూడా ఇదంతా చేయలేకపోయేవాడినేమో అని ఈ విధంగా రఘురామిక శౌర్యని పొగుడుతూ ఉంటాడు. ఏది ఏమైనా నా కొడుకు దుర్మార్గాన్ని నేను బయట పెట్టలేకపోయాను బావగా అన్నయ్య గారు అని చెప్పి ఈ విధంగా ప్రమీల అంటూ ఉంటుంది. నా కడుపున పుట్టకపోయినా అమ్మ నువ్వు అడిగితే నేను చేయలేంది లేదు అంటూ తనకి రక్షణ కవచంలా ఉన్న ఆ వీడియోని ఆ రోజు డిలీట్ చేశాడు. వాడు మంచితనాన్ని గుర్తించలేకపోయాను అన్నయ్య గారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ప్రమీల. ఇక ఇదంతా ఎందుకు జరిగింది జరిగిపోయింది అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ సరే అమ్మ రామ పద వెళ్దాం అనగానే సరే నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. అన్నయ్య గారు రాక రాక వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి అనగానే లేదమ్మా ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాను అనగానే ఇక శౌర్య వాళ్ళ నాన్న కూడా లేదు బావగారు ఖచ్చితంగా మీరు భోజనం చేసే వెళ్ళాలి అనగానే రఘురామిక రామలక్ష్మి వైపు చూడగానే రామలక్ష్మి కూడా సరే భోజనం చేద్దాం నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కలిసి భోజనానికి కూర్చుంటారు. ఇకపోతే ఆద్య మాత్రం తన తండ్రి రాక కోసం వెతుక్కుంటూ వెళ్తుంది. అప్పటికే ఇక కిషోర్ అక్కడ ఉన్నాడని తెలుసుకున్న చారు అలాగే చారు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా బుర్కాలో వచ్చి ఇక కిషోర్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలని ప్లాన్ చేస్తూ వస్తూ ఉంటారు. కిషోర్ మాత్రం అటు ఇటు చూస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి సార్ అనగానే చెప్తూ ఉంటాడు. వెంటనే ఇక మేము కూడా అటే వెళ్తున్నాం సార్ రండి అనగానే లేదు మీరు వెళ్ళండి అని చెప్పి అన్నా కూడా కావాలనే ఇక చారు అలాగే చారు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా బుర్కా వేసుకొని వచ్చారు కాబట్టి తనని లాక్కొని వెళ్ళిపోతారు. అక్కడికి ఆద్య వచ్చి చూడగానే కిషోర్ ఉండడు. డాడీ డాడీ అని చెప్పి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోవడంతో అటువైపుగా వెళ్తున్న గుర్కా వేసుకొని కిషోర్ని లాక్కెళ్తున్న చారు తన తండ్రిని చూసి షాక్ అయిపోతుంది. వాళ్ళిద్దరినీ చితక్కొట్టి కిషోర్ని తీసుకొచ్చి ఇంటికి నిజం రాబట్టగానే పద్మ నగల పేరుతో మోసం చేశారన్న నిజాన్ని బయట పెట్టడంతో చారు చంప పగలగొట్టి గిల్ట్ నగలని తెలుసుకుంటుంది. మరి పద్మ ఇప్పటికైనా మారుతుందా?